Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే అలాగే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకైతే పిఎం కిసాన్ సంబంధించిన ఇరవై విడత డబ్బులు అనేది ఒకేసారి అయితే రాబోతుంది. కాబట్టి ఎప్పుడు వస్తుంది, అలాగే రెండు వేల రూపాయలు ఇస్తున్నారా లేదంటే పెంచుతున్నారని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం పిఎం కిసాన్ సంబంధించిన డబ్బుల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. దాంతోపాటు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో దానికి సంబంధించిన డబ్బులు ఏమాత్రం మన ఖాతాలో జమ అయ్యాయి, ఒకవేళ కాని వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి డబ్బులు వస్తుందా రావట్లేదని చాలా మంది డౌట్లు అయితే పడుతున్నారు కదా. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు జూలై ఇరవై ఐదో తారీఖున మంచి శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఆ శుభవార్త ఏంటో మీకైతే ఈ రోజు వీడియోలో అయితే చెప్తా కాబట్టి తప్పకుండా వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో తప్పకుండా వీడియో అయితే మీ తోటి రైతులకైతే షేర్ అయితే చేస్తే వాళ్ళు కూడా పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయి, వాళ్ళ ఖాతాలో ఎప్పుడు పడతాయని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కాబట్టి తప్పకుండా వెళ్ళి వీడియోని మాత్రం కొంచెం షేర్ అయితే చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన రైతుల కోసం తప్పకుండా మన ఛానల్ తరఫున మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పంతొమ్మిది విడతల డబ్బులు అయితే విడుదలైతే చేయడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు అయితే జమ అయితే చేసింది కదా. ఇప్పుడు ఏదైతే ఇరవై విడత సంబంధించిన డబ్బులు రెండు వేల రూపాయలు అయితే ఉన్నాయో ఆ రెండు వేల రూపాయలు పొందాలంటే కొన్ని కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చారండి. కొన్ని కొన్ని మనకైతే క్రిటికల్గా అయితే ఉన్నాయి. కొన్ని ఎలా అంటే ఎవరైతే రైతన్నలు మీరు రైతు అని నమోదైతే చేయించుకుంటారో అలాగే మీ దగ్గరలో ఉన్న ఏవో కానీ కలిసి మీ బ్యాంక్ అకౌంట్, మీ పాన్ కార్డు, మీ ఏదైతే పట్టా పాస్ పుస్తకం జిరాక్స్లు అయితే ఉన్నాయి పాస్ పుస్తకం వాటిని గతంలో మనమైతే సబ్జెక్ట్ అయితే చేసాం కదా, ఆ విధంగా చేసిన వాళ్ళకి మాత్రమే ఈ పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అయితే వస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు అలాంటి ఇబ్బంది లేకుండా నేరుగా వచ్చేసి రైతుల యొక్క పది నిమిషాల్లో పిఎం కిసాన్ సంబంధించిన అప్లికేషన్ ఏదైతే వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ అవుతుందో దాని ద్వారా వచ్చేసి ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే పిఎం కిసాన్ సంబంధించిన రెండు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుందండి కేంద్రము. సో ఈ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మందికి డౌట్ అయితే ఉండవచ్చు. మనకు డేట్ కూడా ఫైనల్ చేయడం అయితే జరిగింది. అలాగే మనకి ఇప్పుడు దాకా ఆలస్యం ఎందుకైందంటే బీహార్లో వచ్చేసి అసెంబ్లీ ఎలక్షన్ అయితే ఉన్నాయి కదా, సో దాని కారణంగా వచ్చేసి మోడీ గారు అయితే అటు ప్రయత్నం అయితే చేస్తున్నారు కాబట్టి అటు కొంచెం ప్రచారంలో ఉన్నాడు ఆయన. సో దానికోసం వచ్చేసి మనకైతే కొంచెం వరకు అయితే డబ్బులు అయితే పెండింగ్ అయితే పెట్టారు కదా. ఇప్పుడు ఫైనల్గా మనకైతే ఈ రోజున ఒక డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఆగస్టు రెండో తారీఖు నుంచి మన ఆంధ్రప్రదేశ్లో, మన తెలంగాణలో, ఇతర రాష్ట్రాల్లో ఉన్న రైతులకైతే పిఎం కిసాన్ సంబంధించిన ఇరవై విడత డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ముందుగా ఎవరికి వస్తుందంటే ఎవరైతే పోస్ట్ ఆఫీస్లో బ్యాంక్ అకౌంట్ తీసుకున్న రైతులు అయితే ఉంటారో వాళ్ళకి ముందుగా అయితే వస్తుంది. దాని తర్వాత ఎస్బీఐ ఆటోమేటిక్గా ఇతర ప్రైవేట్ బ్యాంక్స్ ఏదైతే వాటి అన్నిటికైతే అదే రోజున డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో దీంట్లో ఎలాంటి మార్పులు అయితే లేదు. ఫర్దర్గా ఏదైనా సరే మన పిఎం కిసాన్ సంబంధించిన డబ్బుల గురించి ఏదైనా వస్తే మీకు అయితే చెప్తా.
అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మనకైతే డబ్బులు అనేది ఆగస్టు రెండో తారీఖు నుంచి ఎవరైతే రాలేదో వాళ్ళకి మళ్ళీ డబ్బులు ఇస్తామని అధికారులు అయితే చెప్తున్నారు. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? ఫర్దర్గా ఏదైనా సరే మీకు అప్డేట్ కావాలంటే ఉంటే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై.